నీరు తాకి పుడమి పులకిస్తుంది. పచ్చదనం అల్లుకుని మానవాళికి ప్రాణవాయువు అందిస్తుంది. మొలకెత్తింది మొదలు ఆ మొక్క మహావృక్షమై నిస్వార్థంగా సేవ చేస్తుంటుంది. అందుకే వృక్షో రక్షిత రక్షితః అంటారు. ఈ నినాదమే స్ఫూర్తిగా ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో చేపట్టిన వనభారతి జనహారతి మహాయజ్ఞమై ప్రతి ఒక్కరినీ తట్టిలేపుతోంది. ఊరువాడ హరిత శోభతో కళకళలాడేందుకు బాటలు వేస్తోంది.
ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవుతున్నారు. విశాఖ జిల్లా చోడవరంలోని రవి కాన్వెంటులో విద్యార్థులతో పాటు చోడవరం ఎస్ఐ బి రమణయ్య పాల్గొని మొక్కలు నాటారు. వనభారతి జనహారతి కార్యక్రమంలో పాల్గొనేందుకు విశాఖపట్నం పోర్టు ట్రస్టు సైతం ముందుకు వచ్చింది. పోర్టు ఆధ్వర్యంలో ఈ ఏడాది హెచ్పీసీఎల్, పోర్టు ట్రస్ట్ కలిసి నలభై వేల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చైర్మన్ కృష్ణబాబు వెల్లడించారు.
పోర్టు తరపు నుంచి కూడా ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఒక నలభై వేల మొక్కలు మన తరపు నుంచి, అలాగే ఇరవై వేల మొక్కలు మన క్యాంపస్లో హెచ్పిసిఎల్ ఇద్దరం కలిపి ఆల్మోస్ట్ అరవై వేల మొక్కలు నాటి ఈ ఈనాడు గ్రూప్ సంస్థలను కూడా ఇన్వాల్వ్ చేసి సంయుక్తంగా పనిచేయడానికి మాకు చాలా ఆనందంగా ఉంది.
తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరంలోని నీటిపారుదల శాఖ ఉపకార్యాలయం వద్ద ఎస్ఈ సుగుణాకర్ రావు మొక్కలు నాటారు. అంబాజీపేట మండల పరిషత్ కార్యాలయం వద్ద పి గన్నవరం ఎమ్మెల్యే పులపర్తి నారాయణమూర్తి అధికారులతో కలిసి మొక్కలు నాటారు. నియోజకవర్గంలోని ముప్పై రెండు వేల మొక్కలు నాటనున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గంలో రెండు లక్షల మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు స్థానిక శాసనసభ్యుడు ముప్పిడి వెంకటేశ్వరరావు వెల్లడించారు. దేవరపల్లి ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఆయన మొక్కలు నాటారు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పోరంకిలో పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మొక్కలు నాటారు. వార్డుకు ఇరవై మొక్కల చొప్పున నాటి వాటి సంరక్షణ బాధ్యత స్థానిక గృహిణులకు అప్పగిస్తున్నట్టు వెల్లడించారు. గన్నవరం మండలం అల్లాపురంలో పంచాయతీ కార్యాలయం నుంచి కిలోమీటరు పొడవునా మొక్కలు నాటారు. జిల్లా పంచాయతీ సర్పంచ్ల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ గద్దె అనురాధ పాల్గొన్నారు. గుంటూరు జిల్లా వేమూరు నియోజకవర్గం చుండూరులో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ పది మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు.
కర్నూలు జిల్లాలోని రెవెన్యూ, పోలీస్ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అన్ని తహసీల్దార్ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లలో పదకొండు వేల మొక్కలు నాటుతున్నట్టు కలెక్టర్ విజయమోహన్ తెలిపారు. ప్రతివారం రెండు విభాగాల్లో మొక్కలు నాటుతామన్న కలెక్టర్ కలెక్టరేట్ ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండల రెవెన్యూ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ హరికిరణ్ సిబ్బందితో కలిసి మొక్కలు నాటారు. కర్నూలు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో కర్నూలు డీఎస్పీ మొక్కలు నాటగా, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ డీఎస్పీ రామచంద్ర ఆధ్వర్యంలో మొక్కలు నాటి వాటికి కంచెలు పెట్టారు. ఎమ్మిగనూరు వీవర్స్ కాలనీ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు మొక్కలు నాటే కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించి మొక్కలు నాటారు. డోన్లోని డీఎస్పీ కార్యాలయానికి వెళ్లే రహదారికి ఇరువైపులా సిబ్బందితో కలిసి డీఎస్పీ బాబా ఫక్రుద్దీన్ మొక్కలు నాటారు. ఆదోని పట్టణం హనుమాన్ నగర్లోని సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు మొక్కలు నాటాలని విద్యార్థులకు సూచించారు. నంద్యాల సీఎస్ఐ చర్చిలో ఫాస్టరు, విద్యుత్ శాఖ కార్యాలయం ఆవరణలో అధికారులు, బస్టాండు దగ్గరున్న చిన్మయ పాఠశాల ఆవరణంలో డీఎస్పీ హరినాథ్ రెడ్డి, పోలీసులు మొక్కలు నాటారు. బనగానపల్లి మండలం గులాబ్నబీపేటలో గ్రామంలోని యూత్ సభ్యులు చందాలు వేసుకుని వంద మొక్కలు నాటారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు. చెట్లను పెంచండి, చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి.
కడపలోని రాయలసీమ స్పిన్నింగ్ మిల్లులో వనభారతి జనహారతి స్ఫూర్తితో కార్మికులు మొక్కలు నాటారు. నగరంలోని లిటిల్ ప్లే పాఠశాలలో ఐదేళ్లలోపు చిన్నారులు చిట్టి చేతులతో మొక్కలు నాటి నీరు పోశారు. మైదుకూరు పురపాలికలో వెంకటాపురంలో పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి మొక్కలు నాటారు. వెంకటాపురం, పార్వతీనగర్ అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులు, అంగన్వాడీ సిబ్బంది, వైద్య సిబ్బంది మొక్కలు నాటారు. అనంతపురంలో మంత్రి పరిటాల సునీత మొక్కలు నాటారు. మంత్రి నివాసముంటున్న కాలనీలో ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి, మేయర్ స్వరూప, ఇతర తెదేపా నేతలతో కలిసి ఆమె మొక్కలు నాటారు. ఉరవకొండ మండలం ఆమిదాల గ్రామం ఎస్సీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో డ్వామా సహకారంతో మొక్కలు నాటారు. విద్యార్థులతో కలిసి గ్రామంలో అవగాహన ర్యాలీ చేపట్టారు.
అనంతపురంలో హెడ్ క్వార్టర్ అంతా పచ్చదనం చేయాలని ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారిని, మేయర్ గారిని, డిప్యూటీ మేయర్ గారిని, ఇక్కడ కాలనీకి సంబంధించిన మన కార్పొరేటర్లందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రతి నియోజకవర్గంలోనూ, మండల హెడ్ క్వార్టర్లోనూ, ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసుల్లో కూడా మొక్కలు పెంచాలని కూడా కోరుకుంటున్నాం.
అనంతపురంలోని మాంటిసోరీ పాఠశాలలో నిర్వహించిన వనభారతి జనహారతి కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో వనభారతి జనహారతి ఆకారంలో కూర్చొని మొక్కల ఆవశ్యకతపై ప్రదర్శన చేపట్టారు.